పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారా గిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ఛాయం ఛాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవత్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. స్నాతకుడు అతను వస్త్రధారణ, అలాగే కంఠముందు ఆభరణాలు, అలాగా శిరస్సు యందు పుష్పమాలలు, కాటుక, పాదుకలు, ఇలాంటివన్నీ కూడా నూతనంగా బ్రహ్మచర్యాశ్రమం కంటే విలక్షణంగా తను ఈ పైన గృహస్థాశ్రమంలోకి వెళ్ళబోతున్నాడు. ప్రాచీన కాలంలో బ్రహ్మచర్యాశ్రమంలో గురుకులవాసంలో ఉన్న పద్ధతి నుండి నూతనమైనటువంటి పద్ధతిలోకి ఇప్పుడు అడుగు పెడుతున్నాడు. ఒక ఉత్తరీయం పైన వేసుకోవడానికి, అంతకుముందు వస్త్రం కట్టుకోవడం కోసమని ఆ వస్త్రం యొక్క అభిమంత్రణ, ఆ మంత్రం చెప్పాం. సోమస్య తనూరసి తనువం మే పాహి అంటూ అలాగా ఆ మంత్రాలతో ఆ వస్త్రధారణ చేశాడు. ఇప్పుడు పైన ఉత్తరీయం వేసుకోవడానికి కోసమని రెండు మంత్రాలు చెప్పాం. ఆ మంత్రాలతో తను పైన వేసుకోవాల్సినటువంటి వస్త్రాన్ని అభిమంత్రణ చేశాడు. ఇంకా కొన్ని మంత్రాలతో అతను ఉచ్చరించి ఆ మంత్రస్వరూపం అంతా కూడా తెలియజేస్తూ ధరించబోతాడు ఈ పైన. యా అకృంతన్నవజనుయా అతన్వతయాశ్చ దేవీరంతానభితో దదంత తాస్త్వా దేవీర్జరసే సంవ్యయంత్వాయుష్మానిదం పరిధత్స్వవాసః అంటున్నారు. ఇదివరకు ఈ వస్త్రాన్ని తయారు చేయటంలో పత్తి గింజలు తీయటం, ఆ గింజల్ని పైకి తీసేసి పత్తిని వేరు చేయటం, ఆ తర్వాత దారాలు తంతువులు స్వయంగా వడకటం, వాటిని ఆ పడుగు పేక విధానంతో వస్త్రంలోకి సమకూర్చటం, ఇలాంటివన్నీ చేసినటువంటి దేవతలు ఒక్కొక్క దేవతలు ఉన్నారు. జ్ఞాహాని, తర్వాత ధీ అనేటటువంటి పేరుతో కొంతమంది, చాలామంది దేవతలు ఈ రకంగా తను ధరించబోయేటటువంటి వస్త్రాన్ని వాళ్ళందరూ కూడాను తయారు చేసి ఉంచారు. యా అకృంతన్నభజనుయా అతన్వతయాశ్చ దేవీరంతానభితో దదంత తాస్త్వా దేవీర్జరసే సంవ్యయంతు అన్నాడు. ఇంతవరకు చేసినటువంటి దేవతలందరూ కూడాను నీకు సహకరించుగాక అన్ని విధాలా. ఎందుకంటే వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ఆ వస్త్రంలో ఉంటాయి. దేవతలు తయారు చేసిన వస్త్రం కదండి అది. మన భావన ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఒకవేళ మామూలు వ్యక్తులు ఆ వస్త్రాలని నేస్తున్నప్పటికీ కూడాను మన భావనలో దేవతా రూపంగానే దేవతలే తయారు చేశారనే భావం. అందుకోసమని వాళ్ళందరూ కూడాను తాస్త్వా దేవీర్జరసే సంవ్యయంతు, ఈ వస్త్రధారణ ప్రభావం చేత ఆ వస్త్రంలో ఉన్నటువంటి దేవతలందరూ వాళ్ళ యొక్క శక్తి వాళ్ళ అభిమానించి ఆ వస్త్రాన్ని తయారు చేయటం చేత వాళ్ళ శక్తి సామర్థ్యాలు కూడా దాంట్లో ఉన్నాయి. వాళ్ళు నీకు జరసే సంవ్యయంతు అన్నాడు. అంటే ముసలితనం వచ్చేట దాకా నీకు అటువంటి నీ ఆయుర్భాగ్యాన్ని వాళ్ళు కాపాడుగాక అని అర్థం అనమాట. నువ్వు ముసలితనాన్ని పొందాలి అంటే మధ్యలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, అపమృత్యువు లేకుండా, నీ ఆయుర్భాగ్యానికి ఎటువంటి భంగం లేకుండా నువ్వు వార్ధక్యం దాకా చిరజీవిగా ఉండాలి అని దానికి ఆశీర్వచనం అనమాట. దానికి అర్థం నువ్వు ఆయుష్మంతుడివై నువ్వు ఈ వస్త్రాన్ని ధరించిన తర్వాత నువ్వు దీర్ఘాయుష్మంతుడివై ఉంటావాయా అని కూడా దీంట్లో ప్రార్థనలు కనపడుతున్నాయి. తర్వాత మంత్రంలో పరిధత్త దత్త వాససైన గుంశతాయుషం కృణుత దీర్ఘమాయు బృహస్పతి ప్రాయచ్ఛద్వాస ఏతత్ సోమాయ రాజ్ఞే పరిధాతవావు అని అంటాడండి. అబ్బాయి, నువ్వు ఈ వస్త్రాన్ని ధరించు. ఈ వస్త్రాన్ని ధరించడం వల్ల నీకు 100 సంవత్సరాలు పరిపూర్ణ ఆయుర్భాగ్యం లభిస్తుంది. నువ్వు ధరించడం అంటే శరీరం పైన అడుగున ఒక వస్త్రం ధరించాడు, శరీరం పైన ఆచ్ఛాదన కోసమని దాన్ని ధరించడం అంటే ఆ అభిప్రాయంతో మాట్లాడుతున్నా. ఆచ్ఛాదనం చేసుకో, ఇట్లా కప్పుకో, పైన వస్త్రం అనమాట. దాన్ని నువ్వు ఆ రకంగా పరిధాపనం పైన కప్పుకోవటం అలా రకంగా ధరించడం చేత నువ్వు ఈ వస్త్రం అంతా సర్వదేవతా స్వరూపం కాబట్టి దీని వలన నీకు ఆ దీర్ఘాయుష్యం తప్పకుండా లభిస్తుందయ్యా. వస్త్రం సర్వదేవతా స్వరూపం అంటూ సోమయాగ ప్రకరణంలో కూడా చెబుతారు. అగ్నేస్తు సాధానం వాయోర్వాతపానం పితృణాన్ని విరోషధీనాం ప్రఘాతాదిత్యానాం ప్రాచీనతానో విశ్వేషాం దేవానామోతుర్నక్షత్రాణామతీకాశాః తద్వా ఏతత్సర్వదేవత్యం యద్వాసః.
యద్వాస వాససా దీక్షైతి సర్వాభిరేవైనం దేవతాభిర్దీక్షయతి. ఆ వస్త్రదీక్షతే వస్త్రంతో దీక్ష చేస్తున్నాడు అంటే సౌమ్యం వై క్షౌమం దేవతయా సోమమేష దేవతాముపైతి యో దీక్షతే అని అంటారు. అతను సోముడు అభిమాన దేవతగా ఉంటాడు. అనేక మంది దేవతల చేత తయారైనటువంటిది ఆ వస్త్రము కనుక నువ్వు దీర్ఘాయుష్మంతుడివై ఉంటావు, సర్వదేవతాస్వరూపం వస్త్రము అని అక్కడ ప్రశంసించారు. అలాగే ఇక్కడ కూడా నీ ఆ వస్త్రం ఉందే దేవతలందరూ తయారు చేసినటువంటిదయ్యా అది. రేవతి అనేటటువంటి దేవతలతో కొంతమంది అండి, వాళ్ళు గింజలోంచి పత్తిని వేరు చేశారు. కొంతమంది ధీ అనే పేరుతో ఉన్నారు, వాళ్ళు దారాలు తయారు చేశారు. కొంతమంది ఉన్నారు అంచులు కట్టారు. కొంతమంది కంతలు లేకుండా దగ్గరగా ఉండేటట్టుగా చేశారు. ఇలాంటి దేవతలందరూ తయారు చేసినటువంటి వస్త్రం కనుక చాలా విలువైనటువంటిది, నీకు దీర్ఘాయుష్మంతుడివై ఉంటావు, సందేహం లేదు. అసలు ఈ వస్త్రమే దీర్ఘాయుష్యం అన్నాడు అసలు. ఎందుకనంటే పరిధత్త దత్త వాససై నగుంశతాయుషం కృణతి దీర్ఘమాయు. ఒకవేళ వస్త్రమే దీర్ఘం అంటే దీర్ఘాయుష్యాన్ని ఇస్తుంది అని దానికి అర్థం అనమాట. ఈ రకంగా మనం చూడాలి. పూర్వకాలంలో కూడా సోమరాజు గారికి బృహస్పతి దేవగురువు అండి, ఆయన వస్త్రం ఇచ్చాట. అట్లా ఇప్పుడు కూడాను మనం క్షురకర్మ విషయంలో కూడాను ఆ అర్యమ అనేటటువంటి ఆయన, సవిత అనేటటువంటి ఆయన పూషాత్వేతోన కొంతమంది వరుణదేవతకి వాళ్ళకి వాపన చేయటంలో ఆయన శ్రద్ధ వహించాడని కొన్ని మంత్రాల్లో మనం విన్నాం. అలాగా ఇక్కడ కూడా దేవగురువైనటువంటి బృహస్పతి సోమరాజు గారికి పూర్వం ఇలాగే వస్త్రం ఇచ్చాటయ్యా. అలా అదే వస్త్రం అనుకోపోని, అదే వస్త్రం అంటే ఆ వస్త్రం ఆయనకి ఇచ్చేసాడు కదండి, మళ్ళీ ఇక్కడ వస్తుంది. దాని లాంటిదయ్యా ఆ వస్త్రజాతి. వస్త్రం లేకపోయినా వస్త్రజాతి ఒకటే కదయ్యా. అందువలన దీని ప్రభావం దాంతో సమానమైనటువంటిది. నువ్వు దాన్ని స్వీకరించినట్లయితే జరాంగచ్ఛాసి పరిధత్స్వవాసో భవా కృష్టే నామభిషష్టి పావా శతంచ జీవ శరదస్సు వర్చారాయశ్చ పోషముపసంయస్వ అని అన్నారండి. నీవు జరాంగచ్ఛాసి ఈ వస్త్రాన్ని ధరించినట్టయితే వార్ధక్యాన్ని కూడా నువ్వు పొందగలవు. అంటే ఇప్పుడే వార్ధక్యం వస్తుందని కాదు, వార్ధకావస్థ దాకా జీవించుంటాడు, మధ్యలో అపమృత్యు ఉండదు అని చెప్పడంలో ఉద్దేశ్యం అన్నమాట. అదే కాక భవాకృష్టి నామభిషష్టి పావా అని అంటోంది మంత్రం.
దీని ప్రభావం చేత, సర్వదేవతామయమైనటువంటి వస్త్రధారణ ప్రభావం చేత నీ ఆకృష్టీనాం అంటే బంధువులు, నీకు సంబంధించినటువంటి బంధువులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని రక్షిస్తావయ్యా నువ్వు. ప్రపంచంలో ఒకప్పుడు మనం ఏం చేయకపోయినా చేసినట్టుగా మన మీద ఆరోపణలు వస్తూ ఉంటాయి, నిందలన్నమాట. ఏమీ ఎరగడు కృష్ణ పరమాత్మంతటి వాడి కూడా అలాగే నింద వచ్చి ఆ శమంతకమణి కాస్త కృష్ణుడే అపహరించాడు అని సత్రాజిత్తు లేనిపోయిన ఆరోపణ ఇచ్చాడు. చూడండి, ఆయనకంతటి వాడికి కూడా తప్పలేదే. అయితే ఆయన చాలా సమర్థుడు కాబట్టి అది ఎక్కడుందో ఏమిటో అంత తెలుసుకుని తీసుకొచ్చి చూపించాడు. మన మీద అనేక రకాల మిథ్యాపవాదాలు వస్తున్నాయి, వాటిని మనం పోగొట్టుకోగలమా? సాధ్యం కాదు కదా. కానీ ఈ వస్త్ర ప్రభావం చేత నీకు ముందు ముందు రాబోయేటటువంటి బంధువుల ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ మిథ్యాపవాదాలు ఏవైతే రాబోతుంటాయో వాటిని అన్నింటినీ కూడాను ఈ వస్త్రం రక్షిస్తుందయ్యా. వస్త్రంలో ఉన్న దేవతలందరూ కాపాడతారయ్యా నిన్ను. బంధువులకు చాలా నువ్వు అండదండగా నిలుస్తావనుకో. ఎందుకు వచ్చిన మాటలు? ప్రపంచంలో ప్రాచీన కాలం నుంచి బంధువులలో బంధువులు అండదండలుగా ఉండటం, సహాయం చేసుకోవటం అనేటటువంటిది ఉండేది పూర్వకాలం కూడాను. అది ఈ కాలంలో కొంచెం లోపించినట్టుగా చూస్తున్నాం, దురదృష్టం. సరే, అలా ఉంచండి. కాబట్టి ఆ రకంగా నువ్వు జరాంగచ్చాసి చివరిదాకా దీర్ఘాయుష్యం 100 సంవత్సరాలయ్యా అలా బతికుంటావు, సందేహం లేదు దాంట్లోనూ అని కూడా అన్నారన్నమాట. తర్వాత 100 సంవత్సరాలు జీవించడం మంచి సువర్చాహ అన్నాడు. అంటే మంచి వర్చస్సుతో చాలా గొప్పగా అందంగా, ఏమీ ఆయన ఇంత వయస్సులో ఉన్నా కూడా ఆయన ముఖవర్చస్సు కానీ శరీరకాంతి తగ్గలేదండి, చాలా బాగున్నాడు మనిషి అలా అనిపించుకోవాలి. కానీ ఏమిటో వేశావు, ఎక్కడ వేసావురా అంటే వేసిన చోటే ఉన్నానన్నట్టయితే ఎందుకు వాడు చెప్పండి. అట్లా కాకుండా మంచి వర్చస్సుతో జీవించి ఉంది. ధనం డబ్బు అంతా కూడా కావాలి కదండి. శతంచ జీవ శరదస్సు వర్చ రాయశ్చ పోషముపసంజయస్వ. రాయస్పోషం అండి, ధనపుష్టిని కూడా నువ్వు పొందుతావయ్యా. శరీర పుష్టియే కాదు కేవలం, ధనపుష్టి కూడా నీ దగ్గర సమృద్ధిగా డబ్బు ఉంటుంది, అన్నిటినీ కూడా నువ్వు సంపాదించగలుగుతావు. ఈ వస్త్రధారణ ప్రభావం అది ఎంతో విలువైనటువంటిది. నీకు ధనపుష్టిని, ఆరోగ్య పుష్టిని, ఆయుష్ పుష్టిని అని కూడా ఇవ్వడానికి సమర్థవంతమైంది అని ఈ రకంగా ఆ మంత్రం ప్రభావం చేత అతనికి ఇటువంటి స్థితి కలుగుతుంది అని ఆ వస్త్రాన్ని గురించినటువంటి వివరణలన్నీ కూడాను ఆ ధారణ చేస్తూ ఈ మంత్రాలన్నీ చెప్పి ధరించాడండి. ఈ వస్త్రధారణ కోసమని స్నాతక వ్రతంలో ఇన్ని మంత్రాలు, 2 మంత్రాలేమో ఆ వస్త్రాన్ని అభిమంత్రణ చేయటం, 3 మంత్రాలు చెప్పి ధరించటం, ఇదంతా చేశాడు. తర్వాత మళ్ళీ అంటాడు, పరిహితముత్తరయానుమంత్రయతే. ఇంతకుముందు వస్త్రాన్ని ధరించకముందు అభిమంత్రణ చేశాడు, ఇప్పుడు ధరించిన తర్వాత మళ్ళీ ఒకసారి అభిమంత్రణ చేస్తున్నాడండి. అదేమిటండి ఆ వస్త్రాన్ని గురించి అన్ని మంత్రాలు ఎంత విషయం చెబుతాడు చూడండి, విందాం మనం. పరిహితం వాసో అధిధా స్వస్థయే భూరాపి నామభిషస్తి పావా శతంచ జీవ శరదః పురోచైర్వసూని చార్యో విభజాసి జీవన్ను అని అంటున్నాడండి. నువ్వు ఈ వస్త్రాన్ని ధరించావు ఓ స్నాతక, నువ్వు ఈ వస్త్రాన్ని ధరించావు అంటే చాలా గొప్ప విషయం. స్వస్థయే, నీకు సమస్తమైనటువంటి శ్రేయస్సులు కలుగుతాయి, నీవు శుభ పరంపర. అదే కాదు, నీ ఆప్తులైనటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళందరూ జ్ఞాతులు కానీ, ఆప్తులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, వాళ్లకు ఉండేటటువంటి మిథ్యాపవాదాలు అభిషష్టి పావా అని అడుగడుగున అంటూ ఉంటుంది ఈ మంత్రాలలో. వివాహ మంత్రాల్లో కూడా ఇలాగే వస్తూ ఉంటూ ఉంటాయి. అంటే లేనిపోయిన అపనిందలు అనేటటువంటిది లోకంలో మరీ దరిద్రమైన పరిస్థితి అది. వాడు ఏమీ చేయకపోయినా చేశాడు అని వాడి మీద ఆరోపణ అండి. ఇలాంటివి మరీ తప్పు కదా. వాట్లను అన్నింటినీ కూడా నువ్వు పోగొట్టుకోగలవయ్యా, నీ బంధువులు కూడా పోగొడతావు నువ్వు, తెలీదా? అలాంటి శక్తి సామర్థ్యాలని కూడా నీకు వస్తాయ్యా అని అంటూ నువ్వు అభిమంత్రణం చేస్తున్నాడు. అదా ఆ మంత్రంతోనూ పరీదం వాసో అధిధా స్వస్థయే భూరాపీనామభిషస్తి పావా శతంచ జీవ శరదః పురూచీ వసూని చార్యో విభజాసి జీవన్ను. నువ్వు ఆ తర్వాత ధనానికి అందరికీ కూడాను నీ బంధువులకి అందరిలోనూ చాలా గొప్పగా శ్రేష్ఠుడిగా ఉంటావు. మాలో ఉండే ఒక మహానుభావుడు అతను చాలా ఉపకారి అండి, అందరికీ ఏదైనా అవసరం వస్తే వెంటనే ఉపకారం చేస్తాడు అని ఈ రకమైనటువంటి పేరు నీకు వస్తుందయ్యా. అందరూ నిన్ను గురించి చెప్పుకుంటూ ఉంటారు. అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉండేటటువంటి కష్టాలు సుఖాలను గ్రహించి వాళ్ళకి ఏ రకంగా మనం ఉపకరించినట్టయితే ఈ రోజున వాళ్ళకి మనం సహాయం చేస్తే బాగుంటుంది అనే విషయాలని కూడా తెలుసుకుని చేస్తూ ఉంటావయ్యా. లోకంలో అలాంటి వాడే కదండి నలుగురిలోనూ గొప్పగా చెప్పుకునేవాడు, ఇతను చాలా గొప్పవాడండి అని అందరూ కూడా ప్రపంచమంతా చెప్పుకుంటూ ఉంటారు. అదిగో అతనే గొప్పవాడు అనేటటువంటి మాట అది నీకు తప్పకుండా సిద్ధిస్తుందయ్యా, అలాంటి శక్తి సామర్థ్యాలు నీకు వస్తాయి అని అన్నారండి. ఎవరు జీవన్ జీవతి, నలుగురికి ఉపకరిస్తూ జీవించిన వాడు, అదిగో వాడు అసలు జీవనం చేసిన వాడు అని అర్థం అన్నమాట. అని ఈ రకమైనటువంటి భావాలతో ఈ మంత్రంతో అనేక రకాల భావాలు కలిగినటువంటి మంత్రంతో తను ధరించినటువంటి వస్త్రాన్ని అభిమంత్రణం చేసుకున్నాడు అన్నమాట.
లోకంలో ఒక శ్లోకం అంటూ ఉంటారు చూడండి. మధుమథన చరిత్ర ద్రావితం యస్య విత్తం, మధుమథ చరిత్ర ద్రావితం యస్య చిత్తం, వ్యయమయతి తదీయారాధనైర్యస్య విత్తం, హరిగురు చరణాంభోజార్చనేష్వప్రమత్తం వదతి పురుషమేనం సర్వలోకోప్యుదాత్తం అన్నారండి. మహానుభావుడు ఎవరుంటే ఇదిగో చూడండి ఈ శ్లోకంలో వాళ్ళు చెప్పినటువంటి లక్షణాలు. వదతి పురుషమేనం సర్వలోకోప్యుదాత్తం, ప్రపంచమంతా కూడాను ఇటువంటి వాడిని మంచి ఉదాత్తం, గొప్పవాడు, మహానుభావుడు అని ప్రశంసిస్తూ ఉంటూ ఉంటారు. ఎవరో తెలుసా? మధుమథన చరిత్ర ద్రావితం యస్య చిత్తం. ఆ మధుమథనుడు ఉన్నాడే శ్రీ మహావిష్ణువు, మధు అనే రాక్షసులు, మధుకైటభులు అనే రాక్షసులను సంహారం చేసి వేల సంవత్సరాలు యుద్ధం చేశారు ప్రభువు శ్రీ మహావిష్ణువు. వాడిని సంహరించారు ఆయన. ఆయన చరిత్ర, ఆయన గురించి వర్ణించేటువంటి రామాయణం కానీ భాగవతం కానీ ఆ విషయాలు చెబుతూ ఉంటుంటే ఎవరి మనస్సు ద్రవిస్తూ ఉంటుందో నిరంతరం ఆ మనస్సు ఆ రకంగా వారి పట్ల ఎంతో భక్తిభావంతో ఉంటూ ఉంటుంది. మధుమథన చరిత్ర ద్రావితం యస్య చిత్తం వ్యయమయతి తదీయారాధనైర్యస్య విత్తం. ఎవరి ధనం ఆ పరమాత్మ యొక్క ఆరాధనలో నిరంతరం ఖర్చు అవుతూ ఉంటూ ఉంటుందో అదిగో వాడు నిరంతరం ధనాన్ని ఆ రకంగా ఖర్చు పెడుతూ ఉంటూ ఉంటాడు. హరిగురుచరణాంభోజార్చనే స్వప్రమత్తం. మహావిష్ణువుని కానీ గురువుల పట్ల కానీ వాళ్ళని సేవించడంలో అతను అప్రమత్తుడై ఉంటాడు. నిరంతరం తదేక దీక్షతో తదేక ధ్యాసతో అన్యమనస్కుడు కాకుండా ఎవరైతే ఉంటూ ఉంటారో వదతి పురుషమేనం సర్వలోకోప్యుదాత్తం, అటువంటి వాడిని సమస్త లోకాలు అందరూ కూడాను ప్రశంసిస్తూ ఆహా ఎంత గొప్పవాడండి మహాత్ముడండి అని చెప్పుకుంటారయ్యా. ఆ రకంగా నీవు కూడా ఈ వస్త్రాన్ని ధరించడం చేత అలాంటి స్థితి నీకు వస్తుందని చెప్పడంలో సందేహం లేదయ్యా. పరీదం వాసో అధిధా స్వస్థజే భూరాపి నామభిషస్తి పావా శతంచ జీవ శరదః పురూచీర్వసూనిచార్యో విభజాసి జీవన్ను. పురూచీహి అని కూడా మాట ఉంది దీంట్లో మంత్రంలో. అంటే చాలా అవసరం వచ్చినప్పుడు వెంటనే వేగంగా అన్ని చోట్లకు వెళ్ళి తన పనులన్నీ చకచకా చేసుకుంటూ అందరికీ బాగా సహాయం చేస్తూ చురుగ్గా ఉంటాడు. అలాంటి శక్తి అంతా కూడా అతనికి లభిస్తుంది. జీవనకాలం అంతా కూడా ఆ రకంగా అన్ని రోజులు ఆ రకంగా కాలాన్ని విభాగం చేసి ఏ కాలంలో ఏది చేయాలో అన్ని కూడా చూసుకుంటూ ఉంటాడు.
బాల్యంలో ఉండే పరిస్థితులు వేరు, కొంతకాలం విద్యాభ్యాసాలు, మరో కొంతకాలం శైశవేభ్యస్త విద్యానాం యౌవనే విషయేషునాం వార్తకే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజామన్నాడు మహాకవి కాళిదాసు. మన ఆయుర్భాగ్యాన్ని ఏ రకంగా పంచి మనకి లోకానికి ఉపకరించే విధానంలో మనం నడవాలో తెలుసుకోవాలి. మహాత్ములు చెప్పినటువంటి ప్రకారంగా, వాక్యాల ప్రకారంగా ఆ రకమైనటువంటి పరిస్థితి అంతా కూడాను నీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదన్నారండి. ఈ పైన అతనికి కుండలాలంకరణ అండి. అతని చెవులకి కుండలాలు ధరింపచేయాలి. దానికోసమని 8 మంత్రాలండి. ఆ మంత్రాలతో హోమం చేస్తారు. అది బంగారంతో తయారైనటువంటి కుండలాలు, చాలా విలువండి. బంగారం అంటే చాలా తేజస్వరూపం అండి. నైయాయికులు చెప్పిన మాట ప్రకారంగా చూస్తే ఇంతకుముందు మనం పృథివీగా స్తోత్రం అంటూ మంత్రం చేసింది, కానీ సువర్ణం తైజసం అని వాళ్ళు తేజపదార్థంగా లెక్కేశారు వాళ్ళు. అది చాలా గొప్పదిగా లోహాలలో దానికంటే గొప్పది ప్రపంచంలో లేదు. అలాంటి కుండలాలు అతనికి ధరింపజేయటానికి ఇప్పుడు ఈ హోమాలు, ఆ మంత్రాలు అవన్నీ కూడా చెబుతున్నాడు. ఇప్పుడు తను ధరించినటువంటి పై వస్త్రం ఉంది చూశారా, ఆ వస్త్రం యొక్క అంచు ఆ ప్రాంతం దాని దగ్గర ఆ కుండలాలు రెండింటినీ కూడా కడతాడు, ముడేస్తాడనమాట. తర్వాత సృక్కులో ఆ హోమం చేయడానికి సాధనమైనటువంటి పాత్ర విశేషం సృక్ అంటారు. దాంట్లో ఇది పెట్టి ఆజ్యం వేసి ఆ పైన ఆ బంగారం నుంచి వచ్చినటువంటి దాంట్లోంచి జారుతున్నటువంటి ఆజ్యంతో హోమం చేయాలి. దానికి ఎలా వీలుగా ఉంటుందో అదంతా యాజ్ఞికులు చూస్తారు. ఆ రకమైనటువంటి ఆ వస్త్రాన్ని, ఆ వస్త్రం నుండి ఆ తర్వాత ఆ బంగారం దాంట్లో పెడితే ఆ బంగారం నుంచి జారుతున్నటువంటి ఆజ్యంతో హోమాలు చేస్తారు. ప్రతి చోట హిరణ్యాయేదన్న మమ అని అంటూ కూడాను దానికి త్యాగం కూడా చెబుతారు. చాలా విలువైనటువంటి మంత్రాలుగా ఇవన్నీ మనకు కనపడుతున్నాయి. ఈ మంత్రాలన్నీ కూడాను ఆ బంగారాన్ని ఎంతో ప్రశంసిస్తూ ఉంటాయండి. వర్చస్సు గలది గొప్పదిని, ఆయుష్యం వర్చస్యగం సువీర్యగం రాయస్పోషమౌద్భిద్యం ఇదగం హిరణ్యం జైత్ర్యాయా విశతామ్మా అంటున్నాడు. ఇది ఎలాంటిదంటే ఆయుష్యం అన్నాడండి. ఆయుర్భాగ్యాన్ని పెంచుతుంది ఆ బంగారం అనేటటువంటిది. ఆయుర్వై హిరణ్యం ఆయుష్య ఏవైనమభ్యతిక్షరంతి అని పైనుంచి అభ్యతిక్షరంతి, పైనుంచి పెడుతూ ఉండేటటువంటి నీళ్లున్నాయి చూశారా, అవి ఆ బంగారంతో కలిసి వచ్చినటువంటి నీళ్లు, అవి నాకు ఎంతో ఆయుష్ను పొందిస్తాయి అని చెప్పుకుంటూ ఉంటాడు. ప్రకరణాంతరంలో మరో సందర్భంలో ఉన్న మంత్రాలు అవి అలా చెప్పినాయి. ఇక్కడ కూడా అదే సందర్భం, ఇది ఇక్కడ కూడా ఆ భావమే. ఆయుష్యం అంటే ఆయుషో నిమిత్తం అన్నారు వ్యాఖ్యాత. అంటే ఆయుస్సుని నిలవటానికి పెరగటానికి కారణం ఏమిటంటే బంగారం.
వర్చస్యం, అదే కాక వర్చసో నిమిత్తం ఆ బంగారం ధరించిన వాడు ఉంటాడు, ధగధగా మెరిసిపోతూ ఉంటూ ఉంటాడండి, చాలా కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు, మామూలుగా ఉండడు. సువీర్యం అన్నాడండి. అతను గొప్ప శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటాడు పరంపరయా క్రమక్రమంగా కొంతకాలానికి. అలాంటి శక్తి సామర్థ్యాలు కూడా వస్తాయి. అదే కాక రాయస్పోషం అన్నారండి, ధనపుష్టి అండి. ధనం ఎంత లేకపోతే బంగారం ఎలా ధరిస్తాడండి? ఒక్కొక్కళ్ళు చాలా బంగారు ఆభరణాలు వేసుకుంటారు, చేతులకి మరి కంకణాలు, కుండలాలు బ్రహ్మాండంగా పెట్టుకుంటారు. అదంతా కూడా ధనం ఉంటే పెట్టుకుంటారు, కానీ ధనం లేనివాడు దరిద్రుడు పెట్టుకుంటాడా? దాన్ని బట్టి మనం ఏమనుకోవాలి? అబ్బో ఇతను చాలా ధనవంతుడండి మనం అనుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఆయుష్యం వర్చస్యగం సువీర్యగం రాయస్పోషం ఔద్భిజ్యం. ఔద్భిజ్యం అన్నాడండి. అంటే ఉద్భిత్ అంటే అది యశస్కరం అని దానికి అర్థం అనమాట. బాగా ప్రకాశిస్తోంది, మంచి కీర్తిని కూడా ఇస్తుంది అన్నమాట దానికి అర్థం. ప్రపంచంలో అందరూ వాడి ముఖం వెంకే చూస్తారు. అబ్బా ఏంటి ఎంత దగదగా ఉన్నాడు ఈ మనిషి, ఇన్ని ఆభరణాలు పెట్టుకున్నాడు, అబ్బో ఎంత సొమ్ముందో, ఎంత ధనవంతుడో అనుకుంటారు. సహజం అది లోకంలోనూ. ఔద్భిజ్యం ఇదగం హిరణ్యం జైత్రయాయా విశతామాం. ఈ హిరణ్యం ఉందే జయహేతు అండి. వాడి దగ్గర ధనం ఆ బంగారం అంత ఉంది అంటే తప్పకుండా వాడికే జయం లభిస్తుంది, సందేహమేం లేదు దాంట్లో. అందువలన ఈ హోమ ప్రభావం చేత అతనికి ఈ బంగారంతో జారుతున్నటువంటి నెయ్యి బంగారం మీదగా అలాగా దాంట్లో సుక్కులో పెట్టాడు, దాంట్లో కూడా ఈ బంగారం పెట్టాడు కుండలాలు, దాని మించి నెయ్యి పోసాడు, తద్వారా ఆ నెయ్యి అగ్నిదేవుడికి పెడుతోందన్నమాట దానికి అర్థం. అది ఎంతో విలువైనటువంటి విషయం అన్నమాట. అదే వీడికి ఎక్కడికి వెళ్ళినా కూడా జయం లభించడానికి కారణమవుతోంది అని మనం అంగీకరించాలి. అదే అన్నారు ఈ మంత్రంలో, ఆయుష్యం వర్చస్యగం సువీర్యగం రాజస్పోషమౌద్భిజ్యం ఇదగం హిరణ్యం జైత్రయాయా విశతామాం. అటువంటి బంగారం నన్ను పొందుగాక, అంటే నా చెవులకు కుండలాలుగా నన్ను ధరించడానికి యోగ్యత నాకు లభించుగాక, నా చెవులకు లభించుగాక అని ఈ రకమైనటువంటి ప్రార్థనంతా చేసుకుంటున్నాడనమాట. తర్వాత మంత్రంలో అంటాడు, ఉచ్చైర్వాదిపుతనాజ సత్రాసాహం ధనంజయం సర్వా సమృద్ధి నిరుద్ధయో హిరణ్యేస్మిన్ సమాహితా అని అంటాడండి. అతను మాట్లాడుతూ ఈ మంత్రంలో చెబుతాడు, ఉచ్చైర్వాది, ఈ బంగారం బాగా పెద్దగా అరుస్తుందండి. అరుస్తుందంటే అరుస్తుందని కాదు అర్థం కాదు, అంటే బాగా పెద్దగా మాట్లాడుతుంది అని దానికి అర్థం. అదేంటండి అది ఆ బంగారాలు కూడా మాట్లాడుతుంటాయా? కాదండి, బంగారం పెట్టుకున్న వాళ్ళు బాగా గంభీరంగా మాట్లాడతారు అని దానికి అర్థం అనమాట. వాళ్ళు చూసారు ఎలా ఉంటారు, ఏమిటయా ఏంటి చేస్తున్నావు అటు అథారిటీ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే అది బంగారం విలువండి, అది దాని మహిమ అనమాట. అంతే ఉచ్చైర్వాది పుతనాజ సత్రాసాహం ధనంజయం అన్నాడు. ఉచ్చైర్వాది అన్నాడు దాని పేరు. తర్వాత అంటాడు, పృతనాజీ అనమాట అండి. అంటే శత్రు సైన్యాన్ని అలాగా వాడు జయించేస్తాడు అనుకోండి, సందేహం లేదు. ఎందుకంటే ధనవంతుడు, వాడి పక్కన చాలామంది వాడికి అండగా ఉంటారు. వీళ్ళందరూ కలిస్తే శత్రువుని సంహరించడం పెద్ద గొప్ప విషయం ఏముందండి. మనకి కౌరవులకి ఎంతమంది ఉన్నా కూడా మరి పాండవులకి అంత సైన్యం లేకపోయినా వాళ్ళే జయించారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర సమస్తమైనటువంటి శక్తి సామర్థ్యాలు, మరి సత్యము, బలము, అలాంటి సాక్షాత్ భగవానుడే ఉన్నాడు వాళ్ళకి. ఇంకా అంతకంటే ఎవరు కావాలండి? అందువలన అలాంటి పృతనాజీ అన్నమాట. శత్రు సైన్యాన్ని కూడా సంహరించే సామర్థ్యం ఈ బంగారానికి ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం అంగీకరించాలి. సత్రాసాహం ధనంజయం, సత్రాసాహం అన్నారు దాని పేరు. సత్ర అంటే ఏమిటి అని అడిగా, అంటే సత్యము అని అర్థం చెప్పారండి. అంచేత శత్రుణాం అభిభవితృ, శత్రువుల్ని అలాగా అది సంహరించేస్తుందండి. అంటే మనకి పాండవులు ఉన్నారు చూసారా, వాళ్ళు సత్రాసాహం. ఎందుకంటే వాళ్ళు యథార్థంగా మాట్లాడతారు, అబద్ధాలు చెప్పరు వాళ్ళు. మరి ఆ కౌరవులు ఉన్నారంటే వాళ్ళ జన్మంతా అబద్ధాలు జన్మే కాబట్టి వాళ్ళని అలాగా జయించేశారండి. అది ధనంజయం అని కూడా దానికి పేరుంది. ఆ బంగారానికి ధనంజయం అని పేరుంది. అంటే ధనాన్ని జయిస్తుందనమాట. ఆ బంగారం ధరించిన వాడు ఆ సామర్థ్యం వలన వాడు కొంతకాలానికి ధనాన్ని శత్రు సంబంధించినటువంటి ధనం, ఆ ధనమంతా కూడా వీళ్ళకి స్వాధీనమైపోతుంది. ఒక రాజును కనుక జయించినట్లయితే, ద్రుపద మహారాజు గారిని జయించాడు అర్జునుడు, రాజ్యమంతా ఇతందే, వాడేం చేయలేడు ఇతన్ని, అలాంటి స్థితి అనమాట. అది ధనవంతుడికి లభిస్తుంది. అది ఎవరి దగ్గర బంగారం ఉంటుందో అలాంటి వాళ్ళకి ఇవన్నీ కూడా వస్తాయని చెప్పడంలో సందేహమేం లేదు కదా. ఒక మామూలుగా ఒక మాట ఉందండి సాహిత్య మర్యాదలో, సర్వే గుణా కాంచనమాశ్రయంతే అని ఒక మాట ఉంది. అంటే ఎన్ని గుణాలున్నా అందరినీ కాంచనానికి ఆశ్రయిస్తాయిటండి, బంగారం దగ్గరికి వచ్చేస్తాయి. బంగారం ఉన్నవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు చెప్పక్కర్లేదండి, సర్వే గుణా కాంచనమాశ్రయంతే అని కవులు చెబుతూ ఉంటుంటారు. కాబట్టి ఈ రకంగా ఆ కుండలాల్ని ధరించబోతూ తను ఈ రకమైనటువంటి మంత్రాలతో 8 మంత్రాలతో హోమాలు చేస్తాడు. తర్వాత 8 మంత్రాలతోనూ ఒక చెవికి మళ్ళీ 8 మంత్రాలు చెప్పి మరో చెవికి కూడాను ఆ కుండలాలు ధరించడం, ఆ విషయం గురించి మనం మాట్లాడదాం.